హాయ్ అండి, మా శాన్వి చక్కగా స్నానం చేసింది. చూసారా, నా కాలు మీద తలకాయ పెట్టుకొని ఎలా పడుకుందో. అన్నం పెడితే తినింది, స్నానం చేయించుకుంది, దిండెత్తే పడుకుంది. చక్కగా షాంపూ వేసి రుద్ది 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 స్నానం చేసింది స్మూత్గా. అబ్బో భలే స్మెల్ వస్తుంది షాంపూ. ఏం షాంపూ అమ్మా శాన్వి, నిద్ర వచ్చేస్తుందా నీకు? టీ షర్ట్ వేసుకుంది మా శాన్వి. టీ షర్ట్ చూసారా? ఓయబ్బో, డ్రాయర్ కూడా వేసుకున్నావే మా శాన్వి. డ్రాయర్ కూడా వేసుకుందమ్మో. బ్లూ కలర్ డ్రాయర్ భలే ఉందే శాన్వి నీది ముడ్డికి డ్రాయర్. ఓడ చూడండి, మా శాన్వి డ్రాయర్ కూడా వేసుకుంది, బ్లూ కలర్ డ్రాయర్ బాగుందా? Coffee colour T shirt, blue colour drawer. ఓ ఎమ్మో అదిరిందయ్యా చంద్రం అన్నట్టు అదిరిందమ్మా శాన్వి, సూపర్ ఉంది. ఇంకా చక్కగా నిద్రపో, పడుకో. బాగా స్నానం చేసింది, వేడి వేడి నీళ్ళు, 2 బకెట్ల నీళ్లతో స్నానం చేసింది. షాంపూ వేసి రుద్ది రుద్ది తర్వాత ఆంపింది, ఇలా పడుకుందనమాట. ఇక coffee colour T shirt, blue colour drawer వేసుకుంది మా శాన్వి. రెండు కాంబినేషన్ బాగున్నాయి. దీనికి నచ్చినాయి అంట ఈ కలర్స్, అందుకే చక్కగా వేస్తుంటే చక్కగా వేయించుకుంది, వద్దనకుండా వేయించుకుంది. ఈ కలర్ నచ్చిందేమో, coffee colour T shirt, blue colour drawer నచ్చినాయేమో, అందుకే చక్కగా వద్దనకుండా వేయించుకొని హాయిగా పడుకుంది. మీ ఇంట్లో కూడా ఇలాగే డ్రాయర్లు బన్నీలు వేస్తారా మీ పప్పీలకు కూడా? ఎవరు లేరులే పడుకో, ఎవరు లేరులే పడుకో, బొజ్జ బొజ్జ, ఎవ్వరు లేరు. ఏదైనా అలికిడైతే చాలు టక్కున లేచి చూస్తుంది. బొజ్జ ఎవరు లేరు. నీకు మళ్ళీ నీకు ఒక దిండు నచ్చిందా? టీ షర్టు డ్రాయర్లు మా శాన్వి నచ్చితే లైక్ అండ్ కామెంట్. మీ ఇళ్ళల్లో మీ పప్పీలకు కూడా ఇలాగే వేస్తారా? ఇంతే గారాబంగా చూసుకుంటారా మీ పప్పీలను కూడా? దీనికి ఎప్పుడు ఏది కావాలంటే అప్పుడు తీసుకొచ్చి ఏది కావాలంటే అది పెడతారనమాట మా శాన్వి. అంత గారాబాల పట్టె, గారాబం పట్టె, గారాబం బాగా ఉంది దీనికి. ముఖ్యంగా నీ డ్రాయర్ అయితే నాకు బాగా నచ్చింది శాన్వి, సూపర్ ఉంది, <laughs> సూపర్ డ్రాయర్ T shirt.